వెనకొచ్చే బండి నువ్వు సడన్
బండి అక్క అంటున్నాం. Let's get the video. అంత నీ తిక్క పెట్టుకున్నాం, అంత నీ తిక్క పెట్టుకున్నాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అంత అలా క్లచ్ ఏది?
ఉన్నట్టే
అంటే అంటే
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
వెనుకుందిరా బుట్టలా.
ఏ నడు బ్రో.
సరే బ్రో.
బండి ఆఫ్ అయిందా?
మరి గేరే గేరే.
గద్ది కాలు కాలు
ఏ నమ్మకం లేదా నరేష్ అన్న నా మీద?
లేదురా మాకు, లేదురా మాకు.
కుంట మరి ఈడ
క్లచ్ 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 క్లచ్.
శ్రీజ
మొత్తం నింపాలి, మొత్తం నింపాలి.
ఇట్లనాలా? ఇట్లనాలా? Hi bro.
అని చెప్పు చెప్పు.
సీట్ బెల్ట్ ఏడుంది?
ఇది అదే కదా, ఇది ఎట్లా పెట్టుకుంటా?
ఎట్లా పెట్టుకుంటారు?
అవును బ్రో, నేను ఏం చెప్తున్నా ఇక చూడు.
కాలు పెట్టు,
అడ్డ అడ్డ పెట్టు, ఇట్లా కాలు పెట్టాలి.
అటు ఇటు కాలు పెట్టు.
అట్లా ఇట్లా ఎట్లా
ఇటు
సపోర్ట్. అబ్బా అబ్బా. Hey hello guys, welcome back to another blog. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా చెల్లికి కార్ నేర్పిస్తున్నా. సో ఎప్పటి నుంచోనో మొత్తుకుంటుంది అనమాట, కార్ నేర్పి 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 అని. సో అదే నేర్పించే వీడియో ఈమె ఎట్లా నేర్చుకుంటుందో ఎట్లా నడుపుతుందో అదే వీడియో కంటెంట్ లాగా చేద్దామని అనుకుంటున్నాం. Let's get the video.
1 2 3.
3 start. చలో. అంత నీ తిక్క పెట్టుకున్నాం, అంత నీ తిక్క పెట్టుకున్నాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అంత పెట్టు.
రే వస్తారా సీట్ బెల్ట్ ఇటు దాకా
అది కాదు, నీ సీట్ బెల్ట్ కాదు. కాలంతనే
ముంగడ జరుపుకో సీట్.
అంతే. చెప్పులు ఇప్పాలా?
ఎప్పు ఇప్పితేనే క్లారిటీ ఉంటుంది.
అవసరమా? ఏ నాకు వచ్చు కదా డ్రైవింగ్.
నువ్వు వచ్చు. అలా క్లచ్ ఏది?
ఉన్నట్టే
అంటే అంటే
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
వెనుకుందిరా బుట్టలా.
ఇగో అది క్లచ్ ఎక్కడిది, అది బ్రేకు, అది ఎక్సలేటర్.
గిదా ABC
ABC కాదావా, నువ్వు ఎట్లా లెక్క పెడితే మనం గయా.
ఇది ఎక్సలేటరు.
అది ఎక్సలేటర్ బర్రమంటుందా?
డ్ర్ర అంటుంది, డ్ర్ర అంటుంది. ఇది బ్రేక్.
బ్రేక్ అది, అది
ఇదంతా ఎక్కువ పని ఉంటుంది కదా ఇప్పుడు
క్లచ్తో పని.
నువ్వు యాక్సిలేటర్ ముట్టకు,
యాక్సిలేటర్ ముట్టకు.
బ్రేక్తో కదా.
ఓకే, నేను హ్యాండ్ బ్రేక్ నా చేతులనే పట్టుకుంటా కానీ.
ఇది బ్రేక్, ఇది క్లచ్. ఇంటి తీసుకో.
చలో, నువ్వు కంఫర్ట్ ఉన్నావా? ముంగట జరుపుకుంటావా సీటు?
ఇగో నేను మంచిగా ఉన్నా, నాకు వచ్చు, నడుపు పోనీ.
గేరే.
ముంగడ కింద చూడకు, మీదికి చూడు నువ్వు.
గేర్ ఇది గిది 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 అంటే ఫస్ట్ ఏంది గది ముందు గిట్లనా?
అయ్యో
ఇప్పుడు ఎన్నో గేర్లు ఉన్నాం.
ఏమంటారు, క్లచ్ తోకు మొత్తం తోకు. సో వదిలిపెట్టకు క్లచ్. ఇటా అని ఇటా అంటే ఫస్ట్ గేరు, అట్లనే వెనకకంటే సెకండ్ గేరు, ఇట్లా అని ముంగడి కానీ మూడో గేరు, నాలుగో గేరు చెప్ప, మూడో గేరు రే. ఓకే, ఇటాను మెల్ల. సో ఇప్పుడు నువ్వు మెల్ల క్లచ్ వదిలిపెట్టు.
రివర్స్ క్లచ్ వదిలిపెట్టు, వదిలిపెట్టు.
క్లచ్ కాదు, మెల్లగా. స్లోప్ ఉంది కదా.
ఓకే, జస్ట్ మూవ్.
అయ్యో ఏ నడు బ్రో.
సరే బ్రో, సెకండ్ గేర్ వేసుకో. అటు ఇగో క్లచ్ తొక్కి సెకండ్ గేర్ వేయాలి.
క్లచ్ పట్టు, క్లచ్ పట్టు, క్లచ్ పట్టు.
బండి లెక్కనే కదా,
బ్లండ్ తొక్కినే క్లచ్ తొక్కు.
బండి లెక్క
ఓ అబో తాడేసిందావా. వదిలిపెట్టు, వదిలిపెట్టు.
అది
ఫోర్త్ వేసినావు.
వెరీ గుడ్. గట్ల కాదు.
బండి ఆఫ్ అయిందా?
మరి గేరే గేరే
గద్ది కాలు కాలు.
మన పని చేస్తుంది ఇలా.
నేను అందుకే అన్నా డ్రైవింగ్ ఎంత ఈజీ.
ఆగు, పార్కింగ్ లైన్ వేసుకో. ఓకే, ఇగో ఫస్ట్ ఫస్ట్
ఇండికేటర్ బండి
ఇరగొడితే ఎక్కువ చేస్తారంట చెప్తున్నా.
వదిలిపెట్టు, మళ్ళీ వదిలిపెట్టు,
అంటే ఇప్పుడు కాదు,
ఇగో అద్దంలో చూడు.
వదిలిపెట్టు.
అద్దంలో చూడాలి, కింద చూడాలి, ఆడ చూడాలి. ఎట్లా చూస్తాం? అరే నువ్వు బంద్ చేయమే, పాట బంద్ చేయి.
పోను మెల్లి మెల్లిగా.
ఏ నమ్మకం లేదా నరేష్ అన్న నా మీద?
ఎందుకంటే బంద్ చేయరా.
లేదురా మాకు, లేదురా మాకు, బతకాలని మాకు. ఇప్పుడు క్లచ్ తొక్కి, క్లచ్ తొక్కి నేను సెకండ్ గేర్ వేస్తా. వదిలిపెట్టు, క్లచ్ వదిలిపెట్టు.
మెల్ల మెల్ల
పాస్ ఇక పక్క కూర్చున్న ప్యాసింజర్ వేసుకుంటుండే.
వదిలిపెట్టు, వదిలిపెట్టు, పోను పోను పోని. సక్కమైన గుత్తమైంది అలా.
మెల్ల దొక్కు, మెల్ల దొక్కులు
మెల్లదొక్కు పోయాకో, పొలంలో ఉంటావు పోయి.
ఏ నీ జాతరలో కొనుక్కుంటే ఆడుకోమా?
పనికొస్తూ.
ఇదిగో
ఓ ఓ ఓ నన్ను అడగంది ఏం వేయకు.
ఇది
ముంగట పొరడత్తుడు గుత్త 5 లక్షలు.
అయ్యా
వెనకొచ్చే బండి నువ్వు సడన్ ఒక్కకు సావు, నువ్వేమో
బండి అక్క సడన్ గా దొక్కకు.
ఆయన అడిగింది ఏం చేయకమన్నాడు కదా.
చేసినట్టు. మరి ఎందుకు
నువ్వు వెనక వెనక వచ్చేటి కూడా చూసుకో, నేను చూస్తావు నీతో కాదు కానీ. సో
ఇంకా ఎందుకు వస్తుంది బ్రో కుయ్యి కుయ్యి అని?
అది డేంజర్లు ఉన్నాంరా నాన్న, అది డేంజర్లు ఉన్నాంరా నాన్న చెప్పనికి వస్తుంది అది.
అని చెప్పాను.
అవు మరి, అదే మరి.
అయ్యా అయ్యా అగో ఫుల్ పోతుంది బ్రో.
నువ్వు దొక్కుతున్నావు బ్రో.
ఇప్పుడు ఈడ స్పీడ్ బ్రేకర్ వస్తుంది కదా, బండి మీద అయితే మళ్ళీ బ్రేక్ పట్టుకుంటా.
అవు చేస్తారు.
మరి ఈడ
క్లచ్ క్లచ్ క్లచ్. రైట్ పోన్. ఓ అబ్బో, ఇద్దరు ఇద్దరు అక్కలే.
శ్రీజ
ఓ అబ్బో పోగా.
ఎట్లా మలుపుతారు?
ఏంటి
మొత్తం నింపాలి, మొత్తం నింపాలి.
ఇట్లా అనాలా? ఇట్లా అనాలా?
నువ్వు దింపావు కాతమియ.
నీకు నేను చచ్చిపోయిన పర్లేదు, కారు మంచిగుండాలి.
కార్కి ఏం కావద్దు, చిన్న గీత కూడా పడకూడదు.
అరే అటు పోతుందిరా కారు. ఆ వైట్ లైన్ దాటితే నీ మెడ విరుగుతాయి శ్రావణి.
అవో వైట్ లైన్ దాడొద్దు. అయ్యో మెయిన్గా అంతే పోరే, ఎందుకంటే వెనక ఆటో వస్తుంది. అవో
నీ అమ్మ కాదురా
రా
నా అమ్మ, నా ఒక్కడికే అమ్మ.
నా రసగుల్లా.
నువ్వు తిరుగు.
ఓ ఏ గుల్లనే వాడు దింపే ఆటో కలిగించావు.
Hi bro.
క్యా దగ్గరే
కార్ నడుపుతున్నావు, కనీసం ఆరనేడు ఉందో తెలుసా నీకు?
రోషిని
తెలియదు నా కింద లెక్కుతుంది కాళ్ళకాడ.
ఇందాక లెంకిన ఇక్కడ ఇది అదే కదా.
కాళ్ళకడ లెంకుతున్నావా? ఆరను
నీకా?
బ్రేక్ దొక్కరా. మెల్ల మెల్ల గట్టి సైడ్ కప్తారు కానీ
మధ్యలో ఆపుతున్నాడు నాకు సైడ్కి ఆపుతున్నావు.
సరే మళ్ళీ చాలా చెప్తున్నా.
చాలు కాదు, బండి ఎందుకు అయిపోయింది ఇప్పుడు మరి?
అయిపోయిందా?
ఏడా అయిపోయింది? అయిపోలే.
మరి నడు మరి.
ఓయబో
నేను క్లచ్ దొక్కినా.
నువ్వు శ్రావణి ఆపాలనుకుంటే సైడ్కి ఆపు కొద్దిగా, రోడ్డు దించు కొద్దిగా, రోడ్డు సైడ్.
సైడ్కి వచ్చి ఆపాలి. ఎట్లా దొక్కుతున్నావు? ఆ గేరే లేదు బండ్లే.
లాగ్ లాగ్ చేస్తున్నావు నువ్వు. గిట్లా కాదు, ఇట్లా ఇట్లా జుమ్మచ్చాలే దింపాలే. అప్పో ఆ చెట్లకు
మళ్ళా కొని చల్లిగా తిప్పుకో, తిప్పుకో తిప్పుకో.
గిర్ర తిరగాలన్నావుగా.
అట్లా తిరగ, ఇగో ఇట్లా తిరిగితే ఇట్లా గాలి లేవు, ఇట్లా దుమ్ములు ఇవ్వాలి ఇట్లా.
బుగ్గలు ఏంటి ముంగటికి బుగ్గలు గిల్లకి బుగ్గ. ఓ అక్క
గుద్దులు గుద్దులు గుర్తొస్తాయి బుగ్గలు అవి.
నువ్వే కదా అన్నది బుగ్గలు వస్తాయని.
బుగ్గలు ఊరికైనా రావా అవి? ఊరికైనా రా బుగ్గలే, యాక్సిడెంట్ అయితే వస్తాయి అవి.
మనకు బుగ్గలు పడ్డప్పుడు దానికి బుగ్గలు వస్తాయి.
సీట్ బెల్ట్ ఏడుంది?
ఇది అదే కదా, ఇది ఎట్లా పెట్టుకుంటారు?
ఎట్లా పెట్టుకుంటారు
అవును బ్రో, అన్నిటికీ ఇజ్జత్ తిత్తురు మీరు. చెప్పాలి ఫస్ట్, వీడియో తిత్తుర్రు.
పెట్టు, పెట్టుకో. గీడ పెట్టాలి,
ఏ వచ్చి పాడైతుంది.
గీడ అది నాది.
ఇది ప్రెస్ చేయమని
అది తీయనికి ప్లేస్ శ్రావణి, పెట్టనికి కాదు మొత్తం.
నేను నేర్చుకోను.
పెట్టుకో పెట్టుకో, డైరెక్ట్ పెట్టు దాన్ని, వదిలిపెట్టు.
అసలు నాకు బ్రేక్తో పెద్ద పని ఉంటలేదు. కొట్టకాగు.
పని కాస్తూ రివర్స్ గేర్ వేసినావు ఏంది?
ఓరి దేవుడా,
మెల్ల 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 మెల్ల.
ఈ ఒత్తకు
క్లచ్ ఒక సెకండ్, క్లచ్ ఒక సెకండ్,
ఏమే ఏమా గేరే
ఇప్పుడు ఈడ మనము ఏ
క్లచ్ ఒక థర్డ్.
క్లచ్ గిది, గిది థర్డ్ అంటే
క్లచ్ దొక్క యాక్సిడెంట్ దొక్కుతుంది చూడు ముంగడికి.
నేను ఎత్తా. క్లచ్ వదిలిపెట్టు, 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 వదిలిపెట్టు.
మెల్లగా ఇడు క్లచ్ ఇడు ఇడు ఇడు
ఎట్లా రోకు, ఎట్లా రోకు.
ఇడు బండి
అయ్యో మళ్ళీ సెకండ్కి వేస్తావు. దీని మూమెంట్ సెకండ్కి తీసుకొస్తున్నావు.
పోనీ. నువ్వు రెండు చేతులు పట్టుకో, నాకు భయం అవుతుంది.
ఓ అబ్బో, ఆరను కొట్టు, ఆరను కొట్టు, ఆరను కొట్టు, ఆరను కొట్టు,
అయ్యో వాళ్ళు చేస్తుర్రు, నా ఇజ్జత్ తీస్తుర్రు.
ఆరను కొట్టు మరి.
నీట్గా ప్రెస్.
అట్లా అట్లా దింపకు నువ్వు కారు.
ఎందుకని తింటు ఆడుకుంటుంది బొమ్మలాట.
అయ్యో
అక్క అలా పోయిందో.
ఇట్లా ఎత్తేస్తుందా కారు?
ఓకే రైట్.
చీప్ కార్ షిఫ్ట్ అన్నావు,
షిఫ్టా?
స్విఫ్టా? అదేంది కార్ పేరా?
షిఫ్ట్ అని అంటే షిఫ్ట్ షిఫ్ట్ ఏమంటారు, గేర్ షిఫ్ట్ లెక్క కాదు.
కాదు నరేష్ అన్న, నాకు ఫస్ట్ మీరు ఆరనీడు ఉందని చెప్పాలి కానీ నాకు సడన్గా పోతలేదు ఆరనీడికి.
ఆరను ఇది సెంటర్లో, సెంటర్లో ఈడు ఉండదు ఆరను, ఈడు ఉండదు ఆరను.
బండికైతే ఇట్లా కొడతాం, ఇట్లా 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 పట్టుకొని ఇట్లా ఇట్లా కొడతాం.
ఇవి సైడ్లకు ఆరను అక్కడ.
ఇది కూడా కాదా?
అది కాదు, అది ప్రెస్ అవుతుంది అంతే.
అయ్యగిడి ఉంది కదా, నాకు పురాత గుడ్డిదాన్ని అవుతున్నా.
క్లచ్ మీద కాలు పెట్టు, పెట్టు.
పెట్టినా. అయ్యో బ్రో, బ్రో బ్రేక్ పడతా నేను.
వదిలే బ్రో, వదిలే వదిలే, క్లచ్ వదిలిపెట్టేసి.
చిల్ బ్రో.
Right okay.
ఇక కార్ తేడా.
కార్ ఆపిన దగ్గర బ్లాగ్ అవుతుంది.
చక్క చక్క వాళ్ళ వరి కనిపిస్తుందా?
అబ్బా గిట్ల గిట్ల ఇట్లా నేర్పించచ్చు కదా.
తుస్సు పోయి అక్కో, తుస్సు అట తుస్సు.
బండి మనది కాదు, తుస్సత్తే అన్నత్తే కారా ఊళ్ళేకా ఇప్పుడు?
ఎక్కువ నేను
ఏ వద్దు
గాడ గాడ ఆపుతుంది.
అమ్మ, బయట అంటే సరే మేనేజ్ చేయొచ్చురా.
అంటే ముంగల్ గడు
ఊళ్ళే వెనక చూస్తుందా?
కొడుతుండు.
వెనకేముంది నీకు మరి?
వెనక కూడా రోడ్డు ఉంది.
గడ గడ చెట్టు కింద ఆపు.
ఎట్లా ఆపుతారు?
నువ్వు ఆపకు.
కాలు కాలు పెట్టాలి కింద, కాలు పెట్టు,
నేనేం చెప్తున్నా ఇక చూడు.
అడ్డ అడ్డ పెట్టు, ఇట్లా కాలు పెట్టాలి ఇటు, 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 ఇటు.
అటు ఇటు కాలు పెట్టు, ఇటు
అట్లా ఇట్లా ఎట్లా ఆపొస్తా?
చూడు.
అమ్మ తోడు నువ్వు అక్క, నువ్వు ఏమో చేసేటట్టున్నావు.
నువ్వేమో చేసినట్టున్నావు కానీ నాకు అర్థమవుతుంది.
చలో నీకు కార్ నేర్పించేవారు మీ ఎటు మేము ఎల్లమ్మ గుడి కాడ అడుక్కొని బెటరు.
ఇలా ముడికలు అడుక్కుని బెటర్.
సో గైస్ ఇంతే చూసారండి,
నాకు ఆన్ చేయొచ్చు. అయ్యో ఇట్లా తొక్కాలి
అంతే చాలు.
వస్తుంది.
మస్తు అవుతుంది, 10 నిమిషాలు అయింది ఇటుకైతే అది.
నీకు భయం అవుతుందని చెప్పు నేను నడుపుతుంటే.
నాకు కూడా అవుతుంది భయం మరి నిజంగా.
మీకు నమ్మకం లేదు.
మాకు లేదురా ఓయమ్మో.
నేను అంత మంచి నడుపుతున్నా
ABC కదా.
ఎట్లా ఎట్లా
ఓకే ఓకే చలో గైస్, ఈ బ్లాగ్ అయితే ఈ బ్లాగ్ అయితే ఇంతే గైస్.
గంతే కదా. ABC నాకు అది ఒక్కటి తెలుసు. కారు
మళ్ళీ ఇన్సూరెన్స్కి అప్లై చేయాలని ఇప్పుడు లేదు మాకు. సో ఇదైతే ఇంతే. ఇంకా
సగం నేర్పించారు వాళ్ళని, సగం నేర్పిస్తారా కారు గిట్లా?
సగం ఈరోజు, సగం రేపు, మొత్తం ఒకటే రోజు తింటే లావ్ అవుతారు.
తింటున్నావు ఇప్పుడు నువ్వేమన్నా కార్ని?
సో లాస్ట్ వీడియో కూడా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు 10K views పోతాయని. మీ సపోర్ట్ వల్ల అది 12K views, ఇప్పుడు 13K views దగ్గర ఉన్నది. So thank you so much. ఆ వీడియో ఎట్లా చూసిరో ఈ వీడియో కూడా అట్లనే చూసి అట్లనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంత అందులో జోక్స్ ఉన్నాయో లేదో తెలియదు కానీ ఇందులో ఉంటాయి పక్కా.
ఇందులో అయితే ఇందులో ఉంటాయి, అంటే కార్ నడపరాదు కదా, ఆటోమేటిక్గా జోకులు వస్తాయి. చలో guys, thank you so much, love and support. అబ్బా అబ్బా
ఏం దొక్కుతున్నావు?
గట్ల చెయ్యకు, సడన్ గా అట్లా ఇట్లా దొక్కిన అంతే, ఏమనలేదు.
అది ఎట్లా నువ్వు గేర్ వేసినావా, ఇగో రెండు పాయల మీద అవుతుంది కారు, ఇగో ఇట్లా ఇట్లా ముంగడికి ఇట్లా ఇట్లా అవుతుంది ఇట్లా.
బాగుంటుంది కదా, అప్పుడు బుగ్గలు వస్తాయి.
దిగు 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 దిగు,
Thank you కాదు, మంచి thank you.
thank you thank you, దిగు దిగు దిగు.
తీరా నాకు తీసా అని
అద్దు ఈయన అద్దు. ఏ పోండు, నేను నడుపుకుంటా పోతే ఫోన్ అట్లే బయటకు.
తీయది. ఇంకా మీద వద్దు, ఇంకా మీద బటన్ అదే అని.
ఏది ఇంట్లో గిదా?
పనికొస్తాం. చలో guys, thank you so much, bye bye, good night, bye guys.
Bye guys.
అట్లనే ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. Thank you so much, bye bye.